హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తున్నానండి. చికెన్ అండి శుభ్రంగా కడుక్కున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి తగినంత వేస్తున్నా దాంట్లోకి. కొద్దిగా పసుపు, సాల్ట్ కొద్దిగా, కారం అండి తగినంత, ఒక హాఫ్ కప్పు పెరుగేస్తున్నాను. హాఫ్ కేజీ ఉంటుందండి. కలుపుకున్నానండి. ఒక అరగంట నానబెట్టేస్తాము. కడాయి పెట్టుకున్నానండి, స్టవ్ వెలిగించుకొని. చూడండి, ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక ఐదు లవంగాలు, కొద్దిగా చెక్క, కొద్దిగా మిరియాలు, కొద్దిగా జీలకర్ర. చిన్న మంటన ఏగనిద్దామండి. ఇప్పుడు కొబ్బరి గసగసాలండి, కొద్దిసేపు వేడి చేద్దాము. ఏగేసేయండి. మిక్సీ జార్ తీసుకున్నానండి. వేయించుకునేటన్ని మసాలా దినుసులన్నీ ఇందులోకి వేసేస్తున్నాను. వెల్లుల్లి కొన్ని వేస్తున్నానండి. వాటర్ వేసి మెత్తగా పేస్ట్ కొట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఈ కొద్దిగా మగ్గనిద్దాము. చూడండి, ఆ మాత్రం ఉల్లిపాయ ముక్కలు వేగితే చాలు. టమోటాలు వేస్తున్నాను, కొద్దిగా కరివేపాకు. వీటిల్ని మగ్గనిద్దాం బాగా. టమోటాలు మగ్గినాయండి. ఇందులోకి కొద్దిగా పసుపు వేస్తానండి. ముందు పసుపు వేసుకున్నాను కదా.
దానికి సరిపడమైన ఉప్పు అండి. ఇప్పుడు ఈ చికెన్ నానిపోయిందండి, కలిపి పెట్టుకునింది వేసేసుకుంటున్నాను. ఒక పది నిమిషాలు మగ్గనిద్దామండి సన్న మంటలో. పది నిమిషాలు అయిందండి, మగ్గింది ఈ విధంగా చాలు. ఈ మాదిరి మగ్గితే ఇప్పుడు మసాలా వేద్దాము. మిక్సీకి కొట్టుకునే పేస్టు, తగినంత వాటర్ వేసుకుందామండి. కొత్తిమీర, కుక్కర్ మూత పెట్టేసి ఒక ఆరు విజిల్ రానిస్తామండి. చూడండి, ఈ మాదిరిగా చాలు ఉడికితే ఆ మాత్రం పులుసు ఉండాలండి. ఈ విధంగా ఒకసారి చేసుకోండి, చికెన్ పులుసు చాలా రుచిగా ఉంటుంది. రోజు విధంగా చేసుకోకుండా రోజులాగా ఇలాగా కూడా ఒకసారి చేయండి, చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.